నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. ఈ మధ్యకాలంలో మలయాళీ చిత్రసీమకు సంబంధించినటువంటి అంశాలు సోషల్ మీడియా వేదికగా ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. మనం కూడా చూస్తూనే ఉన్నాం. గతంలో చూసుకున్నట్టయితే ఒక హీరోయిన్ని కొంతమంది వాళ్ళ కార్లో తిప్పుతూ అమ్మాయి మీద అత్యాచారం చేస్తారంటూ ఒక వార్త బయటకు వచ్చింది. ఆ తర్వాత సీనియర్ యాక్టర్ గీతా విజయన్ కూడా ప్రొడ్యూసర్ తులసీదాస్ తన మీద అటాక్ చేశారంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఇక ప్రస్తుతానికైతే ప్రేమంలో నటించినటువంటి నివిన్ పౌలి కూడా ఒక అమ్మాయిని దుబాయ్ తీసుకెళ్లి ఒక స్నేహ బృందంతో కలిసి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసినట్టు ఒక అమ్మాయి అయితే కంప్లీట్ చేయడం జరిగింది. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా మలయాళీ చిత్రసీమకు సంబంధించినటువంటి ఏదో ఒక అంశం తెర మీదకి వస్తూనే ఉంది, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. ప్రస్తుతానికైతే నివిన్ పౌలికి సంబంధించినటువంటి ఒక అంశం కూడా రావడం జరిగింది. వాళ్ళ స్నేహ బృందంతో కలిసి ఒక అమ్మాయిని దుబాయ్ తీసుకెళ్లి అమ్మాయిని హెరాస్ చేసినట్టు, అమ్మాయిని అత్యాచారం చేసినట్టు కూడా ఒక విషయం అయితే బయటకు రావడం జరిగింది. సో మరి నిజంగా అసలు మలయాళీ చిత్రసీమలో ఏం జరుగుతుంది, అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
సో జస్టిస్ హేమ కమిటీ ఏదైతే రీసెంట్గా బయటకు వచ్చిందో అప్పటి నుంచి ఒక్కొక్కరుగా బయటకు వచ్చి తమ మీద జరిగినటువంటి అఘాయిత్యాల్ని బయట పెట్టడం మొదలుపెట్టారు. సో ఎప్పుడైతే రేవతి సతీష్ అనే అమ్మాయి ఒక junior artist, senior actor director Siddique మీద ఆమె సెక్సువల్ హెరాస్మెంట్ ఆరోపణలు చేయటం, దాంతో ఆయన తన అమ్మ అంటే association of Malayalam movie artist ఏదైతే ఉందో దాని పదవికి అంటే జనరల్ సెక్రటరీ పదవికి ఆయన రాజీనామా చేయటం, ఆ తర్వాత అనేక మంది అంటే సీనియర్ యాక్టర్ ముఖేష్ కానివ్వండి, జయసూర్య కానివ్వండి, అలాగే డైరెక్టర్ తులసీదాస్ మీద కానివ్వండి, సో వీళ్ళందరి మీద కూడా అనేక మంది తారలు ఆరోపణలు చేయటం, వీటి దరిమిలా మొత్తం అమ్మ ఏదైతే ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుందో 17 మెంబర్స్ ఆఫీస్ బేరర్స్ వాళ్ళందరూ కూడా మేము మొత్తం అసోసియేషన్ కమిటీని డిజాల్వ్ చేస్తున్నామని చెప్పేసి మోహన్ లాల్ వంటి, అంటే మోహన్ లాల్ ప్రెసిడెంట్ దానికి, so ఆయన ప్రకటించడం, సో దాని మీద కూడా ఒక ఇద్దరు తారలు, సో అందులో మెంబర్స్గా ఉన్నటువంటి అనన్య కానివ్వండి, అలాగే సరయు అనే ఆమె కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా ఎదురు తిరగటం, సో మాకు చెప్పకుండా ఎలా డిజాల్వ్ చేస్తారని చెప్పి వాళ్ళు తిరుగుబాటు చేయటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం.
Yes
సో వీటన్నిటికీ కూడా గతంలో ఎప్పుడో సీనియర్ అనకూడదు, ఒక హీరోయిన్, so ఆమెని బెంగళూరు రోడ్ల మీద కారులో తిప్పుతూ చేసినటువంటి అత్యాచార ఘటన ఏదైతే ఉందో అది పెద్ద సెన్సేషన్ ఆ రోజుల్లో.
yes
అది కూడా హీరో అయినటువంటి ప్రముఖ హీరో అయినటువంటి దిలీప్ అనుచరులు చేయటం, సో దాంతో దిలీప్ మీద కూడా ఆయన జైలుకు వెళ్ళటం అందులో మనం చూసాం.
yes
ఇప్పుడు మరొక ప్రముఖమైనటువంటి నటుడు, పెద్ద హీరో, అంటే ఒక రైజింగ్ సూపర్ స్టార్ లాంటి నివిన్ పాలీ మీద ఇప్పుడు మళ్ళీ ఒక లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం అనేది, సో ఇప్పుడు మళ్ళీ ఇది పెద్ద దుమారం లేవదీసింది ఇది.
yes
సోషల్ మీడియాలో దీనికి సంబంధించినటువంటి ఏ న్యూస్ అయినా సరే ప్రస్తుతం వైరల్గా మారింది. ఎందుకంటే ప్రేమం అనే ఒక సినిమా ఏదైతే ఒక సెన్సేషన్ సృష్టించిందో, సో తెలుగులో కూడా నాగచైతన్య హీరోగా చేశాడు. దానికి మూలమైనటువంటి మలయాళ ప్రేమంలో అంటే సాయి పల్లవి హీరోయిన్గా పరిచయమైనటువంటి సినిమా అది అక్కడ. సో అందులో హీరోగా చేసింది నివిన్ పాలి. సో ఆ సినిమాతో అతను చాలా పెద్ద హీరోగా ఎదిగాడు.
Yes
సో ఆ తర్వాత అనేక సినిమాలు, అతను మైఖేల్ అనే ఒక సినిమా కూడా అతనికి ఎంతో క్రేజ్ తీసుకొచ్చింది. అలా చాలా సినిమాలు చేశాడు. అలాగే మలయాళీ ఫ్రమ్ ఇండియా అని చెప్పేసి కూడా రీసెంట్గా ఒక సినిమా వచ్చి అది కూడా పెద్ద గ్రాసర్గా నిలిచింది అది బాక్స్ ఆఫీస్ దగ్గర. అలాంటి అతను దుబాయ్కి తీసుకువెళ్ళి అక్కడ నివిన్ పాలి ఒక ప్రొడ్యూసరు మరో నలుగురు కలిసి తన మీద లైంగిక వేధింపులు పాల్పడ్డారని చెప్పేసి ఆ అమ్మాయి ఎవరైతే రిపోర్ట్ చేశారో అది పెద్ద సెన్సేషన్ అయింది. దానికి సంబంధించి నివిన్ కూడా ఒక వివరణ ఇచ్చాడు. యాక్చువల్గా 45 రోజుల క్రితమే నాకు పోలీసుల నుంచి ఈ కంప్లైంట్ 45 రోజుల క్రితమే ఆమె ఎవరో ఇచ్చారో, ఆమె ఎవరో నాకు అసలు ముక్కు ముఖం తెలియదు. పైగా ఆమె ఎవరి మీదైతే నాతో మొత్తం ఆరుగురు అని చెప్పారో అందులో ఒక ప్రొడ్యూసర్ మాత్రమే నాకు తెలుసు, మిగతా నలుగురు కూడా ఆమె నిందితులుగా పేర్కొన్న వాళ్ళలో నలుగురు ముఖాలు కూడా నాకు తెలియదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు.
yes
ఇదంతా ఒక కాన్స్పిరసీ లాగా కనిపిస్తూ ఉంది, కావాలని ఏదో కుట్ర జరుగుతూ ఉంది. అంటే ప్రస్తుతం ఏదైతే ఒక ఇష్యూ జరుగుతూ ఉందో ఆ నేపథ్యంలో కొంతమంది దాన్ని మిస్యూజ్ చేస్తూ కొంతమంది కావాలని చెప్పేసి ఇలాంటి బురద జల్లే పనులు చేస్తూ ఉన్నారు. సో ఇది నేను లీగల్గానే ఎదుర్కొంటానని చెప్పేసి అతను తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేశాడు. అలాగే నిన్న సాయంత్రం ఒక ఎమర్జెన్సీ మీడియా మీటింగ్ లాగా పెట్టి అక్కడ కూడా అతను ఈ విషయాలు చెప్పడం జరిగింది. సో అది అంటే ఇప్పుడు పెట్టిన కేసు కాదు, అది 45 డేస్ క్రితం పోలీసులు చెప్పారు. ఈయన ఆమె ఎవరో కూడా నాకు తెలియదండి అని చెప్పేసి నేను వివరంగా నా వివరణ ఇచ్చాను. దాంతో అప్పుడు ఆ కేసును కొట్టేశారు అని కూడా అతను నివిన్ అందులో వివరంగా చెప్పాడు సో ఆ ప్రెస్ మీట్లో. సో ఇది ఎంత చూస్తామంటే అంటే కొంతమంది నిజంగానే ఈ ఒక serious issue, so me too movement అనేది ఒక ఉధృతంగా కొన్ని అంటే 6-7 సంవత్సరాల క్రితం చాలా ఉధృతంగా అది బయటకు వచ్చింది. హాలీవుడ్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ద్వారా బయటకు వచ్చింది. ఆ తర్వాత మొత్తం అంతా కూడా ప్రపంచానంతా కూడా మీటూ మూవ్మెంట్ అనేది కుదిపేసింది. అంటే ఆడవాళ్ళ మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల నేపథ్యంలో సో వాళ్ళందరూ కూడా అది కూడా ప్రధానంగా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో సో ఎలాంటి అగచాట్లు పడుతున్నారు ఆడవాళ్ళు అనే దాని మీద వచ్చినటువంటిది.
yes
సో ఇప్పుడు ఇక్కడ చూస్తే హీటు అంటే నివిన్ పాలి కూడా ఇందులో ఎలాంటి కేసులో ఇరుక్కోవడం అనేది ఒక దురదృష్టకరమనే చెప్పాలి. బట్ ఇది ఎంతవరకు ఇందులో వాస్తవం ఉంది ఏంటి అనేది పోలీసుల దర్యాప్తులోనే తేలాల్సి ఉంది.
సార్, యాక్చువల్గా ఇప్పుడు మీరు చెప్పిన అంశాలన్నీ క్యాలిక్యులేషన్ బట్టి చూస్తే వాస్తవాలు అవాస్తవాలు అనేది పక్కన పెడితే ఈ మధ్యన చాలా సోషల్ మీడియా వేదికగా మనం చూస్తుంది ఏంటంటే publicity is publicity, it's good or bad, whatever it.
అవును
So సెలబ్రిటీస్ని సెలెక్ట్ చేసుకోవటం, నన్ను అలా అన్నారు, లేకపోతే నా ఆస్తులు కాజేశారు, సో అండ్ సో. గతంలో తమిళ్లో కూడా చూసాం, ఒక పేరెంట్స్ వచ్చి ధనుష్ మా అబ్బాయి అని చెప్పేసి ఇట్లా కంప్లైంట్స్, ఇవన్నీ పబ్లిసిటీ పిచ్చితో చేస్తున్నారంటారా?
అవును అవును అంతే. సగం అంటే కొంతమంది ఒక రకమైనటువంటి సో వీళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవడం అనేది నాకు విడాకు లేకుండానే ఇంకొక పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి నాకు నష్టపరిహారం ఇవ్వాలి అని రోడ్డు మీదకి ఎక్కి పబ్లిసిటీ చేసుకునే కొంతమంది ఉండారు.
ఎస్
సో ఆ టైపు అంటే వాళ్ళ మానసిక స్థితి ఆ రకంగా వాళ్ళని అలా ప్రేరేపిస్తూ ఉంటుంది. సో అంటే లైమ్ లైట్లో ఉండాలి, తమ గురించి మాట్లాడుకోవాలి.
ఎస్,
సో అంటే నలుగురు తమ గురించి అంటే గుర్తించకపోతే అదొక వాళ్ళకు ఒక రకమైనటువంటి అంటే అస్తిత్వం ప్రాబ్లం అనమాట.
అదొక డిజార్డర్ అనొచ్చా?
అదొక మానసిక పరమైనటువంటి రుగ్మత అది. సో దాంతో వాళ్ళు ఇలాంటి దాన్ని కోరుకుంటూ ఉంటారు. సో మనం మన మీడియాలోకి ఎక్కాలి, ఒక సెన్సేషన్ కావాలి, సో దాన్ని నలుగురు మాట్లాడుకోవాలి, దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉన్నా సరే వాళ్ళు ఫేస్ చేయడానికి కూడా సిద్ధపడిపోతారు.
ఎస్
మహా అయితే 4 రోజులు పోతాం, లోపలికి వెళతాం, మళ్ళీ బయటకు వస్తాం, ఏముంది ఇది పెద్ద అఫెన్స్ ఏం కాదు కదా అన్నట్లుగా, దాని పెద్ద శిక్షలు ఏం లేవు కదా అన్నట్లుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. బట్ ఈ కేసు అలాంటిదా కాదా అనే విషయం మనకైతే తెలియదు. కానీ ఏదైతే నివిన్ ఎదుర్కొంటున్నాడో, నివిన్ మీద ఎలాంటిది రావటం అంటే అప్పుడు దిలీప్ మీద ఏదైతే వచ్చిందో ఒక స్టార్ హీరో, ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టార్ హీరో మీద ఇలాంటిది రావటం.
ఎస్
కాకపోతే అప్పుడు జరిగింది అయితే చాలా దారుణమైనటువంటి ఇన్సిడెంట్ జరిగింది. అది జరిగిందనే విషయాన్ని పోలీసులు కూడా ధృవీకరించారు, అది నిజమని నిరూపణ అయింది. అందుకనే దానికి సంబంధించి ఎవరైతే ఆ దుశ్చర్యకు పాల్పడ్డారో ఆ రోజు ఆమె మీద, సో వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించారు, ఇంకా అనుభవిస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ ఇది దుబాయ్లో జరిగిందని చెప్పేసి ఆమె చెప్తూ ఉన్నారు. సో అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అంటే, నివిన్ వేషం ఇప్పిస్తానని చెప్పేసి ఒక అమ్మాయికి ఇలాంటి పని చేస్తాడా అనేది చాలామందికి సందేహాలు అయితే కలుగుతాయి. పోలీసు ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ కూడా తేలాల్సినటువంటి విషయాలు.
ఎస్.
మరి చూద్దాం. దీని నుంచి నాకు తెలిసినంత వరకు నివిన్ దీని నుంచి నిర్దోషిగా బయటపడతాడని నేను 99% నమ్ముతూ ఉన్నాను.
చూడాలి. ఎందుకంటే ఆయన ఎవరి మీద అయితే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందో అందులో నలుగురు కూడా తనకు తెలియదని చెప్పేసి నివిన్ అంటున్నాడు. అలాగే ఆ కేసు పెట్టిన అమ్మాయి కూడా తనకు అసలు తెలియనే ఇంతటి ముక్కు మొహం తెలియదని చెప్పేసి అతను చెప్తూ ఉన్నాడు. మనం చూడాలి అది ఏమవుతుంది, ఏంటి ఈ కేసు అనేది. ఇది ఒక ఫాల్స్ కేసు కింద ఏమన్నా తేలుతుందా? ఒకవేళ నిజంగానే ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నిజము ఉందనే నిరూపణ గనక అయితే గనక నివిన్ కూడా దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు అనుభవించక తప్పదు.
ఎదుర్కోవచ్చు. ఎస్, సో యజ్ఞమూర్తి గారు చెప్పినట్టు ఒక రైజింగ్ స్టారు ఒక అత్యాచారానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సో మరి దీంట్లో నిజ నిజాలు ఎంత ఉన్నాయి, లేకపోతే ఇది పబ్లిసిటీ కోసం చేసిందా, విషయాలు ఏవైనా కావచ్చు. మరి ఇవన్నీ బయటకు రావాలంటే మాత్రం ఈ విషయంలో కేరళ పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఖచ్చితంగా విషయాలు బయటకు తీస్తారు. సో మరి అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you and thank you so much sir.
Thank you.